హలో అండి, అందరికీ నమస్తే. సో ఇవాళ breaking news ఏంటంటే, ఆషా వర్కర్లకు ఆగస్ట్ పదిహేను కానుకగా మన ap ప్రభుత్వం ఒక పెద్ద శుభవార్త అయితే అందజేసిందనమాట. సో ఈ యొక్క లేటెస్ట్ అప్డేట్ గురించి కంప్లీట్ డీటెయిల్స్ చూసే ముందు ఇంకా ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా మీరు వెంటనే చూసేయచ్చు. అలాగే వీడియోకి చిన్న లైక్ చేయండి, పది మందికి యూజ్ అయితే అవుతుంది. సో డీటెయిల్స్లోకి వెళ్తే కనుక ap ప్రభుత్వం ఆగస్ట్ పదిహేను కానుకగా వారికి ఏకంగా మూడు శుభవార్తలు అయితే అందజేసిందనమాట. సో ఆషా వర్కర్లకు, ఆశా కార్యకర్తలకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీపి కబురు అయితే వినిపించింది. ఆశా కార్యకర్తలకు నూట ఎనభై రోజులు వేతనంతో కూడిన ప్రసూతి సెలవులు ఇవ్వాలని నిర్ణయించుకుంది. మొదటి రెండు ప్రసవాలకు ఇది వర్తించనుంది. అలాగే గ్రాట్యుటీ కింద లక్ష యాభై వేల వరకు వాళ్ళకు ఇవ్వాలని నిర్ణయించుకుందనమాట. ఆశా కార్యకర్త పదవి విరమణ వయసును అరవై నుంచి అరవై రెండు ఏళ్లకు పెంచుతూ నిర్ణయం అయితే తీసుకున్నారనమాట. మార్చ్ నెలలో ఆరోగ్య శాఖపై జరిగిన సమీక్షలో cmchandrababu ఈ మూడు నిర్ణయాలకు ఆమోదం తెలపగా ప్రభుత్వం సో ప్రభుత్వం తాజాగా దీనికి ఉత్తర్వులు అయితే జారీ చేసింది. సో ఆషా వర్కర్లకు మన ap ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే వినిపించిందనమాట. ఆగస్ట్ పదిహేను సందర్భంగా ఆశా కార్యకర్తలు ఏకంగా మూడు శుభవార్తలు అయితే చెప్పిందని చెప్పాను కదా. ఆశా కార్యకర్తల సంక్షేమం కోసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మూడు ముఖ్యమైన నిర్ణయాలు అయితే తీసుకుంది. దీనికి సంబంధించిన ఉత్తర్వులను తాజాగా అయితే జారీ చేశారనమాట. ఆశా కార్యకర్తల ప్రసూతి సెలవుల విషయంలో ap ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఆశా కార్యకర్తలు అందరికీ మొదటి రెండు ప్రసవాలు కోసం నూట ఎనభై రోజులు పూర్తి జీవితంలో ప్రసూతి సెలవులు ఇవ్వాలని నిర్ణయించింది. అలాగే ఆశా వర్కర్ల పదవి విరమణ వయస్సు అరవై రెండు ఏళ్లుగా నిర్ణయించారు. వీటితో పాటుగా ఆశా కార్యకర్తల గ్రాట్యుటీ విషయంలోనూ ap ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. సర్వీస్ పూర్తయిన ఆశా కార్యకర్తలకు గ్రాట్యుటీ సంవత్సరానికి నెలవారీ గౌరవ వేతనంతో యాభై శాతం అంటే ఐదు వేలు చెల్లిస్తారు. గరిష్టంగా మొత్తం లక్షా యాభై వేల వరకు ఇస్తారన్నమాట. ఈ మేరకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రత్యేక కార్యదర్శి ఎంటి కృష్ణబాబు ఉత్తర్వులైతే జారీ చేశారన్నమాట. మరోవైపు రెండు వేల ఇరవై నాలుగు ap ఎన్నికల సందర్భంగా ఆశా కార్యకర్తలకు మిగతా ప్రభుత్వ ఉద్యోగుల తరహాలోనే వేతనంతో కూడిన ప్రసూతి సెలవులు ఇస్తామని చంద్రబాబు హామీ ఇచ్చారు. అలాగే గ్రాట్యుటీ, ఉద్యోగ విరమణ వయసు పెంపు పైన వారికి హామీలు ఇచ్చారు. ఈ నేపథ్యంలో ఈ ఏడాది మార్చి నెలలో ఆరోగ్య శాఖపై జరిగిన సమీక్షా సమావేశంలో సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు వీటిపై నిర్ణయం అయితే తీసుకున్నారనమాట. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా సుమారుగా నలభై రెండు వేల ఏడు వందల యాభై రెండు మంది ఆశా వర్కర్లు పనిచేస్తున్నారు. గ్రామీణ ప్రాంతాల్లో ముప్పై ఏడు వేల మంది ఆశా వర్కర్లు పనిచేస్తూ ఉంటే పట్టణ ప్రాంతాల్లో ఐదు వేల ఏడు వందల ముప్పై ఐదు మంది ప్రజలను ప్రజలకు సేవలైతే అందిస్తున్నారన్నమాట.
గర్భిణీలు, చిన్నారుల ఆరోగ్య సంరక్షణ ఆశా కార్యకర్తలదే కీలక పాత్ర అన్నమాట. అయితే ప్రజారోగ్య సంరక్షణలో కీలకంగా ఉండే ఆషా వర్కర్లకు ప్రభుత్వం ప్రతి నెల పద పదివేల రూపాయల చొప్పున వేతనం అందిస్తున్న సంగతి తెలిసిందే. అయితే ప్రభుత్వం అందించే గౌరవ వేతనాలు తప్ప వారికి అదనపు ఆర్థిక ప్రయోజనాలు లేవు. ఈ నేపథ్యంలోనే ఆశా కార్యకర్తగా ముప్పై ఏళ్ల పాటు సేవలు అందించిన వారికి గ్రాట్యుటీ కింద లక్షా యాభై వేల వరకు చెల్లించేందుకు మార్చి నెలలోనే cmchandrababu గారు అయితే ఆమోదం తెలిపారనమాట. అలాగే ఆశా కార్యకర్తలకు వేతనంతో కూడిన ప్రసూతి సెలవులు ఇచ్చేందుకు ఆమోదం తెలిపారు. తొలి కాన్పు సమయంలో మూడు నెలలు, రెండో కాన్పు సమయంలో మరో మూడు నెలలు వేతనంతో కూడిన ప్రసూతి సెలవులు ఇచ్చేందుకు అంగీకారం తెలిపారు. ఇక ఆశా వర్కర్ల ఉద్యోగ విరమణ వయసును కూడా అరవై సంవత్సరాల నుంచి అరవై రెండేళ్లకు పెంచుతూ అప్పట్లో నిర్ణయించారు. ఈ మూడు నిర్ణయాలకు సంబంధించి ap ప్రభుత్వం నుంచి తాజాగా ఉత్తర్వులైతే విడుదలయ్యాయి. సో ఇది వచ్చేసి ఆశా వర్కర్లకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అనమాట. సో ఇలాంటి లేటెస్ట్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. మరొక మంచి లేటెస్ట్ అప్డేట్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు నమస్తే. Thanks for watching.